శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సింహాసనం నందున్న వజ్రవ్యాప్త కమలమందు మంత్రన్యాసపూర్వక దీక్షాది విధానం చెప్పెదను. హే హే హుతి వజ్రదంత పురుపురులు గర్జ గర్జ ఇహ సింహాసనాయ నమః. ఇది సింహాసన పూజా మంత్రం. నాలుగు నిలువు రేఖలు నాలుగు అడ్డరేఖలు గీయగా తొమ్మిది కోష్టములు ఏర్పడును. నాలుగు దిక్కులందున ఉన్న కోష్టముల నుంచి విదిక్కులందున్న కోష్టములను చెరిపివెయ్యాలి. మిగిలిన కోష్టముల కోణముల వరకు వచ్చే రేఖలు ఎనిమిది. బ్రాహ్మ కోష్టం యొక్క బాహ్య భాగానికి సరిగా మధ్యయందు వజ్ర మధ్య కోసం శృంగమగును. బాహ్యరేఖను రెండు భాగములు చేయగా ఎంత రేఖార్థమగునో అంత శృంగం మాత్రమే ఉండాలి. బాహ్యరేఖ వక్రంగా ఉండాలి. దాన్ని రెండుగా విభజించాలి. మధ్య కోష్టాన్ని కమలాకారంగా మార్చి పీతవర్ణమగు కర్ణిక ఏర్పరచాలి. నల్లటి చూర్ణంతో కులశ చక్రం ఏర్పరిచి దానిపై శృంగం ఆకారం ఖడ్గాకారంలో ఉండునట్లు చెయ్యాలి. చక్రబాహ్య భాగాన్ని చతురస్ర చక్రం వ్రాసి వజ్ర సంపుటంతో చిహ్నితం చెయ్యాలి. భూపుర ద్వారాన నాలుగు వజ్ర సంపుటములు ఏర్పరచాలి. పద్మం వామ వీతియు సమంగా ఉండవలెను. కమలం లోపలి భాగం కేసరంలో ఎర్రగా ఉండవలెను. మండలమందు స్త్రీలకు దీక్ష ఇచ్చి మంత్ర జపానుష్ఠానం చేయిస్తే రాజు శీఘ్రంగా ఇతర రాజ్యాలు జయించును. తాను తన రాజ్యాన్ని కోల్పోతే దాన్ని మరలా పొందును. ఓంకారం చే సందీప్తమగు మూర్తిని హుంకారంతో నియుక్తం చేసి వాయు ఆకాశ బీజములతో సంపుటితమగు మూల విద్యను ఉచ్చరించి ఆద్యంతములందు కర్ణికయందు పూజించాలి. ప్రదక్షిణ క్రమాన ఒక్కొక్క అక్షర రూపమగు బీజములను ఉచ్చరిస్తూ కమలదళాలపై పూజ చెయ్యాలి. దళములపై విద్యాంగములు పూజించాలి. ఆగ్నేయం నుండి నామక్రమంగా నైరుతి దిక్కు వరకు హృదయ శిరః శిఖ కవచ నేత్రములు అన్ని దిక్కులందునూ అస్త్రమును పూజించాలి. గుహ్యాంగమున రక్షా పూజను కేసరములపై వామదక్షిణ పార్శ్వములందును ఐదేసి హుతులను వాటి వాటి నామమంత్రాలతో పూజించాలి. గర్భమండలం వెలుపల ఎనమండుగురు లోకపాలకుల న్యాసం చెయ్యాలి. వర్ణాంతమును అగ్ని ఎక్కించి దాన్ని ఆరవ స్వరంతో భిన్నం చేసి పదునైదవ స్వరమును దాన్ని శిరస్సుపై చేర్చి లేదా ఆ బీజమును ఆది అందుంచి దిక్పాలకులను తమ తమ నామమంత్రాలతో పూజించాలి. పిదప శీఘ్రంగా సింహాసనంపై కమలకర్ణిక యందు గంధాది ఉపచారాలతో పూజ చెయ్యాలి. దీనిచే ఐశ్వర్యం లభించును. పిదప నూట ఎనిమిది మంత్రాలతో అభిమంత్రితములకు ఎనిమిది కలశలను కమలం చుట్టూ ఉంచి వెయ్యి పర్యాయాలు జపం చేసి దశాంశం హోమం చెయ్యాలి. ముందు అగ్నిమంత్రంతో కుండం దగ్గరకు అగ్నిని తీసుకుని పోయి హృదయ మంత్రంతో దాన్ని ఉంచవలెను. కుండం నందు అగ్నియుక్తముగా శక్తిని భావన చెయ్యాలి. ఆ శక్తి యందు గర్భాధాన పుంసవన జాతకర్మ సంస్కారాలు ఉద్దేశించి హృదయ మంత్రంతో కూడా ఎనిమిది పర్యాయాలు హోమం చెయ్యాలి. గుహ్యాంగం నుండి నూతనాగ్ని జన్మించినట్టు భావన చేసి మూల విద్యను ఉచ్చరిస్తూ పూర్ణాహుతినివ్వాలి. దీనితో శివాగ్ని జన్మ సిద్ధించును. పిదప మూలమంత్రంతో దానిలో నూరు హోమాలు చేసి అంగములను ఉద్దేశించి దశాంశ హోమం చేసి శిష్యుని దేవి చేతిలో సమర్పించి వాణ్ణి మండపమందు ప్రవేశపెట్టాలి. అస్త్రమంత్రంతో తాడనం చేసి గుహ్యాంగముల న్యాసం చెయ్యాలి. విద్యాంగములచే సన్నద్ధులకు శిష్యుని విద్యాంగములందు నియోగించాలి. వానిచే ఒక పుష్పం విసిరినట్లు చేసి వాణ్ణి అగ్నికుండ సమీపానికి తీసుకుని వెళ్ళి మూల విద్యను ఉచ్చరిస్తూ యవజాన తిలఘృతములతో నూరు హోమములు చెయ్యాలి. ప్రథమ హోమం స్థావర జన్మం నిచ్చి వానికి ముక్తిని ఇచ్చును. రెండవది సరీసృప జన్మమును పిదప వరుసగా పక్షి సరీనృప జన్మమును పిదప వరుసగా పక్షి మృగ పశు మానవ జన్మమిచ్చి దాని యందు విముక్తి ఇచ్చును. పిదప క్రమంగా బ్రహ్మపర విష్ణుపద రుద్రపదం లభించును. అంతమున పూర్ణాహుతి ఇవ్వాలి. ఒక ఆహుతి చే శిష్యుడు మోక్షాధికారి అగును. మోక్షమనగా ఎట్లుండనో వినము. మంత్రోపాసకుడు సుమేరువుపై సదాశివ పదమందున్నచో రెండవ దినమున స్వస్థచిత్తుడై కర్మక్షయ నిమిత్తమై వేయి హోమాలు చెయ్యాలి. పిదప పూర్ణాహుతి ఇచ్చిన మంత్రయోగి ధర్మాధర్మ సంబంధ శూన్యుడై మోక్షాన్ని పొందును. అచటికి వెళ్ళి మళ్ళీ తిరిగి రాడు. జలంలో పోసిన జలం దానితో కలిసి ఏకరూపమైనట్లు జీవుడు శివునితో కలిసి శివరూపుడగును. కలశములతో అభిషేకం చేసిన వాడు విజయరాజ్యాదులు పొందును. బ్రాహ్మణ కన్యకను పూజించి గురువాదులకు దక్షిణ ఇవ్వాలి. ప్రతిదినం పూజ చేసి వెయ్యి హోమాలు చెయ్యాలి. తిలఘృతములతో హోమం చేసినచో లక్ష దేవి లక్ష్మిని సమస్త కామములను ఇచ్చును. అనేకమైన భోగములనిచ్చి కోరిన కోరికలన్నీ తీర్చును. మంత్రంలో ఎన్ని అక్షరాలున్నాయో అన్ని లక్షల జపం చేయుట చే నిధులకు అధిపతి అగును. రెట్టింపు జపం చేసిన వాడు రాజ్యం పొందును. మూడు రెట్లు జపం చేసిన వానికి యక్షిని సిద్ధించును. నాలుగు రెట్లు జపం బ్రహ్మపదం, ఐదు రెట్లు ఎక్కువ చేసిన విష్ణుపదం, ఆరు రెట్లు ఎక్కువ చేసిన మహాసిద్ధి లభించును. ఈ మంత్రాన్ని లక్ష పర్యాయం జపిస్తే పాపం నశించును. పది పర్యాయాలు జపిస్తే దేహశుద్ధి కలుగును. నూరు పర్యాయాలు జపిస్తే తీర్థస్నాన ఫలం లభించును. వేదికపై పటమును కాని ప్రతిమను కాను ఉంచి దాని మొదట లక్ష లేదా పదివేల జపం చేసి హోమం చెయ్యాలి. ఈ విధంగా జపం చేసి లక్ష హోమాలు చెయ్యాలి. తిలయవ లాజ వ్రీహి గోధుమ ఆమ్ర ఫల బిల్వ ఫలములను కలిపి వాటిపై నెయ్యి పోసి వాటితో హోమం చేసి వ్రతమును అవలంబించాలి. రాత్రి కవచాదులు ధరించి ఖడ్గ ధనుర్బాణాదులు గ్రహించి ఏకవస్త్రధారి అయి పైన చెప్పిన వస్తువులతో దేవుని పూజించాలి. వస్త్రం రంగు రక్తం కానీ పీతం కానీ కృష్ణం కానీ నీలం కానీ ఉండాలి. దక్షిణ దిశకు వెళ్ళి మండపద్వారంపై దూతి మంత్రంతో బలి సమర్పించాలి. ఈ బలి ద్వారాదులందు కానీ ఒక వృక్షమున్న శ్మశానం నందు కానీ ఇవ్వవచ్చు. ఇట్లు చేసిన సాధకుడు రాజ్యం పొంది సమస్త కామములు అనుభవిస్తూ సకల పృథ్వీని ఏలును. త్వరితాది వి త్వరితా విద్యా సిద్ధి. అగ్నిదేవుడు పలికెను, ఇప్పుడు ధర్మకామాది సిద్ధిప్రదమగు విద్యా ప్రస్తారం చెప్పెదను. నవకోష్ఠ విభాగం చే విద్యాభేదం లభించును. అనులోమ విలోమ యోగము, సమస్త వ్యస్తయోగము, కర్ణ వికర్ణ యోగము, అధ ఊర్ధ్వ విభాగ యోగము, త్రిత్రిక యోగము వీటిచే ఎవని శరీరానికి దేవీ రక్ష ఏర్పడబడునో అతడు సిద్ధిదాయకములకు మంత్రములను అనేకములకు ప్రస్తారంలో తెలుసుకొనగలుగును. ప్రతి శాస్త్రమందు మంత్రములు చెప్పబడ్డవి, కానీ వాటి ప్రయోగం దుర్లభం. మొదటి వర్ణం గురువగును. పూర్వం దాని వర్ణనం చెప్పబడలేదు. దాని ప్రస్తారంచే ఏకాక్షర ద్వక్షర త్రక్షర మంత్రములు ఏర్పడును. నిలువుగాను అడ్డముగాను నాలుగేసి రేఖలు గీయ తొమ్మిది కోష్టంలగును. మధ్య కోష్టంతో ప్రారంభించి ప్రదక్షిణ క్రమాన మంత్రాక్షరములు వాటిపై రాసి ప్రస్తార భేదనం చెయ్యాలి.
ప్రస్తార క్రమయోగంచే ప్రస్తారం పొందగలిగిన సాధకుని చేతిలో అన్ని సిద్ధులు ఉండును. మూడు లోకములను అతని పాదంపై వాలును. అతడు నవఖండ విభక్తయగు భూమిని పొందును. కపాలంపై కాని శ్మశాన వస్త్రంపై కాని అన్ని వైపులను శివతత్వాలు రాసి మంత్రవేత్త దాని మధ్య భాగమందలి కర్ణికపై తాను తలచిన వ్యక్తి పేరు భూర్జపత్రంపై రాసి ఉంచాలి. ఖదిర వృక్షం యొక్క బొగ్గులతో భూర్జపత్రం వెచ్చచేసి రెండు పాదముల కింద తొక్కి ఉంచవలెను. ఈ ప్రయోగంచే ఒకే సప్తాహం నందు సచరాచరములకు మూడు లోకములను తన పాదములపై పడవేయగలుగును. వజ్ర సంపుట గర్భయుక్తముగు ద్వాదశాచ ద్వాదశార చక్రం మధ్యయందు శత్రువు పేరు రాసి దాన్ని సదాశివ మంత్రం చెబుతూ దర్భలతో మార్జనం చెయ్యాలి. పైన చెప్పిన ద్వాదశార చక్రమును నామాధికరణములను పశువుతో గోడపై కానీ పీటపై కానీ శిలాపట్టంపై కానీ రాయాలి. ఇట్లు చేయుటచే శత్రువున ముఖస్తంభం, గతిస్తంభం, సైన్యస్తంభం కలుగును. శ్మశాన వస్త్రంపై విషమిశ్రితమగు రక్తంతో షట్కోణ చక్రం రాసి దాని మధ్య శత్రువు పేరు రాయాలి. చక్రం నలువైపులా శక్తి బీజములు రాసి దానిపై దండం ఉంచాలి. శ్మశాన భూమిపై ఉంచబడిన ఆ శత్రువుపై శీఘ్రంగా దండప్రహారం చేస్తే శత్రురాజు యొక్క రాష్ట్రం ఖండితమవుపోను. చక్రాకార మండలం ఏర్పరిచి దాని మధ్య భాగాన శత్రునామం రాసి చక్రధార యందు శక్తి బీజన్యాసం చేసి శత్రువు పేరు ఉచ్చరిస్తూ చక్రధారతో దాన్ని వాణ్ణి కొడుతున్నట్టు భావన చేస్తే శత్రువు నశించును. ఖడ్గ మధ్య భాగాన గరుడ బీజంతో శత్రువు నామధేయం రాసి దర్భతో మార్జనం చెయ్యాలి. పేరు రాయుటకు శ్మశానమందలి బొగ్గును ఉపయోగించాలి. దానిపై చితాభస్మంతో ప్రహారం చెయ్యాలి. ఇట్లా చేసిన సాధకుడు ఒక్క వారంలో శత్రుదేశాన్ని జయించును. ఛేదన భేదన మారణంలందు అతడు శివుని వలె శక్తిశాలి అగను. తారకమునకు నేత్రమని పేరు. దీన్ని శాంతి పుష్టికరముల యందు వినియోగించాలి. ఈ దహనాది ప్రయోగం శాకిని కూడా ఆకర్షించును. పైన చెప్పిన నూరు చక్రాల్లో ఉన్న మంత్రాక్షరం మొదలు పశ్చిమ దిక్కునందున్న కోష్టం వరకు ఉన్న రెండు అక్షరాలను వక్రతుండ మంత్రములు జపించుటచే కుష్ఠాది చర్మరోగములన్నయు నశించును. మధ్యకోష్టం నుండి ఉత్తర కోష్టం వరకు ఉన్న రెండు అక్షరముల మంత్రములను కరాళిబంధంతో జపిస్తే ఆద్యక్షరీ విద్య సాక్షాత్తు శివుడే ప్రతివాది అయినా రక్షణమిచ్చును. పశ్చిమం నందు ఉన్న మంత్రాక్షరంను మొదట ఉంచి ఉత్తర కోష్టం వరకు ఉన్న మంత్రాక్షరాలను వక్రతుండ మంత్రములతో జపిస్తే చివర కాసాదులు శమించును. ఉత్తర కోష్టం మొదలు మధ్య కోష్టం వరకు ఉన్న మంత్రాక్షరాలు జపిస్తే వటబీజమందు కూడా గురుత్వం కలిగించగలుగును. భార్వాది మంత్ర మధ్యమాంత పక్షముల జపం వెంటనే లఘుత్వాన్ని కలిగించును. భూర్జపత్రంపై గోరోచనంతో వజ్రవ్యాప్తమగ భూపుర చక్రమును నిర్మి నిర్మించి మంత్రబీజములను క్రమంగా రాసి దాన్ని ధరించినచో శరీర రక్ష కలుగును. దాన్ని సువర్ణం చుట్టి చరిస్తే ఆ రక్షామంత్రం మృత్యువును రానియదు. విఘ్నపాప శత్రువులను అణచి సౌభాగ్య దీర్ఘాయువులిచ్చును. జూదమందు యుద్ధమందు విజయం నిచ్చును. ఇంద్రుని సేనతో యుద్ధం చేయవలసి వచ్చినను విజయం నిచ్చును.
వంధ్య స్త్రీలకు పుత్రులనిచ్చును. ఇది రెండవ చింతామణి వంటిది. పరరాష్ట్రాలపై అధికారం పొందును. రాజ్యమును భూమిని జయించును. ఫట్ స్త్రీం క్షీం హ్రూం అను మంత్రమును లక్ష పర్యాయాలు జపిస్తే యక్షాదులు కూడా వశమగుదురు. ఓం శాంతి శాంతి శాంతి.